హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ రాజమహేంద్రవరంలో ఉన్నామండి. ఇది హౌసింగ్ బోర్డు కాలనీ అండి. ఇది ఇక్కడ అనంతలక్ష్మి గారు ఒక చిన్న గార్డెన్ ఉంది. మనకి కొన్ని పొగాకు కాడలు తెమ్మన్నారండి. ఎలాగో పంపిస్తున్నాను కదా, నేను కూడా చూసి గార్డెన్ చూద్దామని వచ్చాను. ఇవాళ మీకు కూడా వారి గార్డెన్ మీకు చూపిస్తాను. ఎంత చోట్లో కూడా ఎన్ని మొక్కలు పెంచుకోవచ్చో మీకు అందరికీ ఒక ఆలోచన ఉంటుందని ఈ వీడియో చేస్తున్నానండి. చూసారా, ఇంటి ముందు ఈ కాస్త చోట్లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో మీరే చూడండి. మీకు ఈ మొక్కలన్నీ పరిచయం చేస్తాను. చాలా బాగున్నాయి కదా, రండి మరి ఇంకెందుకు. నమస్తే అమ్మ అనంతలక్ష్మి గారు. మేము గ్రూప్లో సభ్యులమండి, సిటీజీ గ్రూప్లో ఉంటాము. మొన్న మీట్లో కలిసాము, అడిగాను. అయితే వారి మాటల్లోనే చెప్పండి,
మా మాధవి గారు మా ఇంటికి వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు అనంతలక్ష్మి, అందరికీ తెలుసు. సిటీజీ గ్రూప్లో అందరికీ తెలుసు. మన సిటీజీలో ఉండడం మన అదృష్టం. ఆవిడ ఎన్నో సలహాలు అన్నీ చెప్తూ ఉంటారు. నా కోసం ఎంతో శ్రమపడి ఆ పొగాకాలు తీసుకొచ్చారంటే ఎంతో ఆనందంగా ఉంది. వారు ఏదో పని మీద వచ్చి
లేదండి, అందరికీ ఉపయోగపడుతున్నాయండి. మనందరం కూడా మొక్కలు శ్రద్ధగా పెంచుకోవాలి. పెంచిన ప్రతి మొక్క కాయలు కాయాలి అన్నది ఒక ఆలోచన.
నా మనవలే నాకు సాయం చేస్తూ ఉంటారండి. అమ్మాయి అల్లుడు విఆర్ఓస్ అనమాట, వాళ్ళకి ఖాళీ ఉండదు. ఇంకా నేను నాకంటే చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఎంతో పిచ్చి అనమాట. ఇంకా వాళ్ళు తిట్టినా ఏం చేసినా సరే ఆ మొక్కల్లోనే ఉంటాను. అది నా కోసం ఇప్పుడు నాకు సహాయం చేయడానికి మన సిటీజీ గ్రూప్ సభ్యురాలు ప్లస్ యూట్యూబర్ మంచి తెలివైన వారు ఇంతగా మా ఇంటికి వచ్చారు. అదే ఆనందం.
అన అనంతలక్ష్మి గారు ఏమేమి మొక్కలు పెంచారు, వారి అనుభవం ఏంటో తెలుసుకుందాం, వచ్చేయండి. మనకి ఇంటి ముందు తులసి, ఇంతకంటే అదృష్టం ఏముంది చెప్పండి. ఇది ఏంటమ్మ, ఇది మన రుద్ర తులసి.
రుద్ర తులసి.
మీ దగ్గర
ఇదే ఇదేమో కషాయం కాస్తండి. ఇది సైనస్కి అది మంచిది పువ్వులు. ఇది రణపాల,
బిల్లగన్నేరి కదండి, వామ్మాకు, రన్నపాల.
బిళ్ళగన్నేరు, రణపాల, ఇది అలోవెరా,
అమ్మో, ఇక్కడ ఇంచుమించు ఇంచుమించు ఇక్కడ ఆయుర్వేద మొక్కలన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయండి.
అలోవెరా. నెక్స్ట్ ఇది కుప్పింటాకు అంటారు.
అవునండి అవునండి
అదేమన్నా మా మచ్చల దురదలకి వాటికి బాగా పనిచేస్తుంది.
అవునండి.
అలాగే పిప్పన్న బాధ ఉన్న నవలిస్తే తగ్గుతుంది.
ఇదండి
ఇది వామాకు, ఇది చుక్కమల్లి అండి. ఇది మధ్యలో ఇలా ఉంది.
చుక్కమల్లి.
ఇది సెంటు తులసి, ఇది కషాయానికి చాలా బాగుంటుంది అనమాట.
అవునండి అవునండి, ఇది మనకే ఉంది.
ఇది తిప్పతీగ.
అయితే ఇది నేను ఇక్కడ కొత్తగా విన్నాను. ఒక ఆకు ఇవ్వండి చూద్దాం.
మంచి వాసన వస్తుందండి. ఆకు చూసారా ఎలాగుందో గ్రీన్ గాని. అక్కడ కూడా ఇది
పారిజాతం ఉంది కానీ ఆవులు తినేసాయండి.
పారిజాతం అండి. అయితే అలా ఎల్లో వచ్చిన ఆకులకండి ఇప్పుడు మనం తెచ్చింది చాలా బాగా పనికొస్తుంది. కానీ మీకు ఎన్ని ఎక్కువ వేయద్దండి, ఎక్కువైతే చాలా ప్రమాదం.
పొగాకు కాడలు బాగా ఏమంటారు అక్కడ?
ఒక గుప్పుడు వేయండి, ఒక నెల రోజులు టైం ఇవ్వండి, ఆ ఎల్లోగా అయిన ఆకులన్నీ అలానే ఉంటాయి, కొత్త చిగుర్లు మాత్రం గ్రీన్గా వస్తాయి.
ఓహో, ఒక గుప్పుడు. ఓకే అండి.
ఇది ఇది మన
సపోటా అండి.
ఇదండి.
అది యాలకుల మొక్క అండి. యాలకులు కాయవు కానీ ఆకులు ఊరికే ఏటీలోనే వేసుకోవడానికి పనికొస్తాయి అంతే.
అవునండి, ఇవి మా బాగుందిలేండి. కానీ ఎక్కువ మనకి కాయలు కాస్తాయని మన వాళ్ళందరూ ఊరించారు కానండి, తర్వాత తేలింది ఏంటంటే ఇది కాదు అని. ఇక్కడ ఇన్ని ఉన్నాయి చూడండి ఈ ప్లేస్లో. ఇది ఇంటి వెనకండి, ఇంకా ఈదిలో ఇంకా చాలా ఉన్నాయి. మరి రండి చూద్దాం. ఇది ఆహా గిన్నె.
గిన్నె మాలతి అండి, కొమ్మ బతుకుతుంది. సీజనల్ ఒక రెండు నెలలు ఉంటాయి గుత్తులు గుత్తులుగా వచ్చి.
నిజమేనండి, నేను చూశాను. అయితే వైనింగ్ కట్టలేదు. మరి డాబా పైకి ఎక్కిస్తారా ఏంటి?
ఆహా లేదు, ఇక్కడే ఉంటుందండి. అయ్యో ఈసారి పువ్వులు వచ్చినప్పుడు ఫోటో పెడతాను.
ఆహా, ములగ చెట్టు కాసిందండి.
కాయలేదండి ఇప్పుడు, ఇంకా కోతులు విరిచేయడమే పని.
మీరు ఆ నెత్తి మీద ఉన్న ఆ తలకొమ్మ కొట్టేయాలండి, దానివల్ల మనకి ఉపయోగం ఏమి లేదు.
కొట్టించేస్తాను,
ఇప్పుడు ఈ కాస్తాయి.
కొట్టించే కొట్టించేద్దామండి.
మాకేం అస్సలు చోట్లేదమ్మా మొక్కలు పెంచుకుంటానికి అంటున్నారు. ఈ మొక్కలు ఈ చోటు చూస్తే అండి, ఇది
ఇది ఇది ముద్ద మందారం రెడ్ అండి,
కుంకుమ మందారం కదండి ఇది.
కుంకుమ మందారం.
నా చిన్నతనాన్ని ఎక్కడ పడితే అక్కడ ఇవే ఉండేవండి.
ఇది చైనీస్ ఆరెంజ్ అని చిన్న నిమ్మకాయ కాస్తాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు కాయలేదు.
ఆహా ఆహా, ఇది తులసి అండి.
అది తులసి. ఇది మళ్ళీ ఇది మళ్ళీ
కరివేపాకు, కరివేపాకు మళ్ళీ పందిరి మల్లి అంటారా?
పందిరి మల్లి అండి. ఇది పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి,
ఇదేమో అంజీరు.
అంజీర. అంజీరా నెత్తి కూడా కట్ చేసేయండి, మీకు కొంచెం కొమ్మలు వస్తాయి బాగా.
ఇక్కడ చామంతులు. ఇది ఒక అంజీరా, ఇది ఎండిపోయింది. ఇదేమో ఆరెంజ్ కలర్ ముద్ద మందారం అండి. ఈ షుగర్ ప్లాంట్స్ ఇవి.
అబ్బాబ్బా, అవునండి. ఇది ద్రాక్ష ఉన్నట్టుందండి.
అది ద్రాక్ష కూడా ఉంది. దీనికి మరి మీరు తెచ్చిన వేసిన తర్వాత చూడాలి, అసలు ఎప్పుడు రాలేదు ఇంకాను.
ఇది ఇది ఏంటండి, ఇది ఏదో అంటున్నారు మధుమాలిది అంటున్నారు, ఇదేమమ్మండి?
కాదండి, ఇది బార్బడో చెర్రీస్. పూత వస్తుంది కానీ కాయ నిలబట్టలేదండి.
ఓహో, బార్బరీ చెరీసు ఎలాగుందా? మీకు ఎన్నట్లకి ఉపయోగపడతాయండి.
ఇది రెడ్ తోటకూర,
చామంతులు, రెడ్ తోటకూర.
ఇది చామంతి.
ఇంక ఇంచుమించు మీకు ఇక్కడ గార్డెన్లో ఇంకా చాలా ఉన్నాయండి ఈ చోట్లోని.
ఇది <laughs> ఇదేమో sweet lemon.
Sweet lemon,
ఇదేమో క్రీపర్ రోజ్. చూసారు పూలు, దీని నిండా వచ్చేస్తాయి.
బఠానీ, బఠానీ, కేపర్ అండి కేపరు.
మొన్నే వేసాను. క్రీ క్రీపర్ అండి, పైకి పాకుతుంది అనమాట.
అదే బఠానీ, బఠానీ
అంటే కోతులకి ఇక్కడ ముళ్ళు ఉంటే కొంచెం ఏమైనా ఆగుతాయని.
అదేలేండి, బఠానీ రోజు కేపరు తీగ తీగ జాతి మన దగ్గర వైట్ ఉంది కదండి అది. మీరు ఈ మలబేరి మాత్రం మొత్తం ఆకు చిగురు, నెత్తి మీద కొమ్మ. ఇది ఏం కలర్ అండి? ఇది బ్లాకే కదా, మామూలే కదండి ఇవి.
మీరు రెండు వచ్చాయి చూడండి, మీరు వచ్చినందుకేమో
అవునా? ఇవి
కాయట్లేదండి అసలు. ఇది కూడా స్వీట్ లెమన్ అండి, కాయలు ఉన్నాయి చూసారా, చూపించండి.
ఇంకోండి చామదుంప వేసినట్టున్నారా?
చామదుంపలు ఒకసారి తీసేసానండి, తీసి మళ్ళీ పాతేసా. ఇది ఒకటండి మల్బరీ, ఇది సపోటా అండి, ఇది కూడా ఇది రెడ్ పొనగంటి అండి.
ఇక్కడ మలబెర్రీ, అది రెడ్ పనుగంటలా ఉందండి. ఇది ఏం చేస్తారంటే అండి, మీరు కింద ఈ గ్రీన్ ఉంది కదండి, ఇదంతా తీసేసండి ఒక సంచి చూసుకోండి, ఆ సంచిలోకి ఎత్తేయండి. మీకు మీకు అందంగా ఒక చిన్న డబ్బాలో వేసుకోండి. కనుమదంతా కూడా ఒక సంచిలోకి ఎత్తేయండి, మంచి కంపోస్ట్ అవుద్దని మనీ మొక్కలకి వేసుకోండి. అది విపరీతమైన కాయలు కాస్తుందండి, అది అంత బలం.
అవునా?
కానీ ఈ చెట్లకి బలం అంతా లాగేసుకుంటుందండి.
ఇది సపోటా అండి, ఇది కమల, ఈ పక్కన ఇంకోటి ఉంది, ఇది ఇక పైకి ఇది ఎదిగింది కదా, అది కమల అండి.
కమల, కమల ఆ పక్కదండి.
అంటే ఇది ఒకటే, ఇది కమల, ఇది సపోటా. ఈ కింద తమలపాకులు ఉన్నాయండి.
ఇలా చెయ్యండి. ఇది మాత్రం మీరు తీసేసుకోవటం, ఒక బస్తాలో ఎత్తి ఏదో ఒక మొక్క మొదలనే ఉంచండి, మట్టితో సహా ఎత్తేయండి.
సరే అండి.
ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కూడా వేశారండి.
డ్రాగన్ ఉందండి, ఇంకా కాయలేదు, ఎనిమిది నెలలు అవుతుందండి.
ఎన్నాళ్ళు అయిందండి ఇది? మీరు ఇది బ్లాక్ గిన్నెలోకి మార్చేసుకోండి. మీకు ఆ టబ్లో, ఈ టబ్లో పెట్టేసుకోండి.
ఆ టబ్లో పెట్టేయమంటారా?
మీకు ఇందులో ఏవైనా కొంచెం కిచెన్ కంపోస్ట్ కానీ ఏదైనా వేసుకోవడానికి బాగుంటుంది. అప్పుడు ఈ చెట్టు బాగా పెరుగుతుంది. ఎక్కువ ఫుడ్ ఇవ్వాలండి డ్రాగన్కి.
డ్రాగన్కి ఇదివరకు కాసినాయండి, ఇప్పుడు శ్రద్ధ లేదు ఇప్పుడు.
మీరు ఒక పక్కకు పెట్టేసండి, కిచెన్ వేస్ట్ నేరుగా ఒక పక్క నుంచి వేసేసుకోండి, సరిపోద్ది. బాగుందండి. ఈ మాత్రం చోట్ల ఇన్ని మొక్కలు పెంచారంటే గ్రేటేనండి. ఇదిగోనండి ఇంటి ఎంట్రన్స్ ముందు కూడా చక్కగా మన కదంబం చెట్టు, తర్వాత ఆల్ పైసెస్ మొక్క, ఇలా ఇంటి ముందు కూడా చాలా బాగా అమర్చుకున్నారండి. ఇక్కడ బంధువులు చూడండి చాలామంది ఉన్నట్టున్నారు ఇక్కడ. హాయ్, బాగున్నారా?
లే లే
బాగున్నారా?
లే లే లే.
ఇదిగోనండి వచ్చిన ప్రతి ఆకుని ఇలా ఆవులు తినేస్తూ ఉంటాయంట. అందుకే ఇక్కడ ఏ మొక్క వేసినా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయితే ఇలా చిక్కం అయితే కట్టారండి సన్నజాజికి. ఇలా పైకి ఎక్కిస్తారా ఏంటండి ఇది?
పైన గోడ మీద ఉంచుతానండి.
ఆహా, ఇంటి ముందు పువ్వుల మొక్కలే కాదండి, మన వంటింటికి కావలసిన పుదీనా కూడా చిన్న డబ్బాలో ఎంత బాగా ఇముడి ఉందో చూడండి. గులాబీలు కూడా చాలా బాగున్నాయి.
పెద్ద పెద్ద పుదీనాలు ఉన్నాయి.
ఈ ములగ చెట్టు కూరకండి, కానీ
కోతులు విరిచేస్తున్నాయని ఎప్పటికప్పుడు నేనే విరిచేసి పప్పులో వేసేస్తున్నాను.
కానీ ఈ ములగ చెట్టు మాత్రం ఇంటికి ఎదురుగా వద్దండి, తీసేయండి, పక్కకి పెట్టండి.
పక్కకు పెడతాలండి.
చూసారా, మెట్లు కూడా చోటు అయితే వదలలేదండి. చూడండి, ఇంకా మెట్ల చోట్లో కూడా ఎంత అందంగా మొక్కల్ని పెంచటం, వీటికి సంరక్షించటం కూడా చాలా కష్టం కదండి. చూసారా, ఇక్కడ కుండండి, మంచినీళ్ళ కుండ ఎంత బాగుందో చూడండి. ఇదిగోనండి టెర్రస్ మీద ఎడినిమ్స్ అయితే పెట్టారు. ముద్ద చాలా బాగుంది కదా. ఇవన్నీ గ్రూప్లో ఎప్పుడు ఇచ్చారు, ఎప్పుడు నాటేశారు?
నిన్న సాయంత్రమే వేసేసానండి.
అవునా? స్ట్రాబెర్రీ మనకి వేసవి కాలం ఉండట్లేదండి, వేసవి వచ్చేటప్పటికి.
చాలాసార్లు అలా పోయినాయండి. అయినా ఏంటో సరదా.
కానీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వేసుకోవాల్సిన మొక్క అండి స్ట్రాబెర్రీ. అబ్బా, ఇది మాత్రం చాలా బాగుందండి.
ఇంకా పైన ఉన్నాయండి
ఇది ఎడినిమ్స్.
రెడీనియమ్స్.
ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది?
ఇదా ఒక వన్ ఇయర్ అయింది, ఆ సంవత్సరం.
సంవత్సరం అయిందండి. విత్తనంతో వేశారా?
విత్తనం కాదండి, మొక్క ఇచ్చారు వాళ్ళు, గిఫ్ట్ ఇచ్చారు మీలాగా.
అవునా? అబ్బా బాగుందండి. నేను ఇంటికాడ నుంచి రాలేదండి బాబు, లేకపోతే చాలా మొక్కలు వచ్చినాయి మీ దగ్గరికి వద్దామని అనుకోలేదు. ఇంకెలాగా పొగాకాల మూటతో నేను వచ్చేసా.
ఇది సిటీజీలో వచ్చిన మొక్క సపోటా.
ఆహా, సపోటా. అవునండి, సపోటా మొక్కలు చాలా ఉన్నట్టున్నాయి మీ దగ్గర.
బయట ఒకటి ఉంది, ఇది ఒకటి, ఇంకా ఇక్కడ ఒకటి ఉంది.
అవునండి అవునండి. ఇవి ములగ మొక్కలా ఉందండి.
మునగ కొమ్మండి.
ఇది చామంతులు.
అది చామంతి, బంతులు, బంతి చామంతి కలిపి ఉన్నాయండి.
ఏమి అదండి అది. అవునండి అవును. ఇది ఏమేశారు?
విరజాజి, సీతమ్మవారి జల్ల జరిగిందండి అది.
పసుపులా? అవునండి అవునండి.
ఇది విరజాజి, అది గులాబీ, అదో గులాబీ,
విరజాజి. ఇది తులసి.
అది సెంటు గులాబీ,
ఇది మాత్రం చాలా బాగుందండి, చాలా పసుపులాగుందండి.
అది పసుపు రంగు గులాబీ, ఒకటి రెడ్.
మీకు మీ ఇంట్లో ఇచ్చారా పసుపు అది మీకు?
లేదండి, నేనే వేసుకున్నా.
ఆహా. ఇది ఇది ఏంటండి ఇది?
ఇది లవంగ తులసి అండి. లవంగాలు వాసన వస్తుంది చూడండి, ఆకు ఇలా నలిపి వాసన చూస్తే.
అవునా? అమ్మమ్మ మీ దగ్గర అమ్మ మీ దగ్గర చాలా తులసులు ఉన్నాయండి.
ఇదేమో రెడ్ గోంగూర. ఇదే కొమ్మ కావాలన్నారు పట్టుకెళ్ళి.
కొమ్మ తీసుకెళ్తానులేండి. విత్తనాలు ఉంటాయని అనుకున్నాను నేను.
అది ఒక గులాబీ అండి.
ఇది నాకు పువ్వులు ఎర్రగా పోస్తున్నాయండి, ఇదే అనుకుంటున్నాను. ఆకులు చూస్తున్నాను నేను.
చూద్దాం రానివ్వండి పువ్వు వచ్చాక.
మీకు రాలేదండి ఇప్పటికి?
ఇంకా లేదు, ఇప్పుడే పెట్టానండి, అదే పెట్టి.
మందారం లాగా ఉందండి. ఇది జామ.
అది జామండి.
జామ మనకి కాయలు కాయాలంటే అండి ఇంత కొమ్మ అవుద్ది కదండి. ఇంత కొమ్మ అవ్వాక ఇలా రెండు ఆకులు గిల్లేస్తే ఇక్కడ నుంచి కొమ్మలు వచ్చి అప్పుడు మనకు మొగ్గ వస్తుందండి.
ఆ, చే- చేసేస్తూ ఉంటానండి. పై తీసేసాను.
అవునండి, ఇదిగో ఇదిగో ఉన్నాయి. ఇలాగ ఉండటం వలన ఒక ఆకారం వస్తుంది.
ఇది ఒక క్రాటన్స్ అన్నమాట.
మీరు అవునండి, ఇదేదో పేర్లు చెప్తున్నారండి, నాకు కూడా తెలియదు, మాకు భవానీ గారు చెప్తుంది.
ఇది పింక్ కలర్ ఇంకా రాలేదు ఇది. ఉమ్, నాకు పేర్లు తెలియవండి. ఇది మిర్చి.
మీకు ఇది ముడతకు కూడా మనకి పసుపు పనికొస్తుందండి, పసుపు నీళ్లు పనికొస్తాయి.
ఆ, ఉమ్. ఇది ఒక అదే గ్రే- అందులోనే సిటీజీలోనే ఇచ్చారు.
ఆహా, ఇదేదో మీరు
ఉమ్. గోరింటాకు కొమ్మలు పెడదామని నీటిలో పెట్టాను, పెట్టాలి
ఇదిగోనండి ఇలా నీటిలో పెట్టి మనం మట్టిలో నాటుకుంటే తొందరగా మొక్కలు వచ్చేస్తాయి.
వస్తాయి.
గోరింటాకు ఎలాగైనా వచ్చేద్దండి
ఇది ఇది కూడా సిటీజీలో అదేనండి.
సిటీజీలో మీకు.
ఆ, రెండు వచ్చాయి. ఒక ఆవిడ నాకు వద్దని ఇచ్చేసింది, నాతో నాకు వచ్చింది ఒకటి.
అవునా అవునా,
సపోటాలు ఎక్కువైపోయినాయి నాకు.
ఓన్లండి నాలుగు కాయలు కాస్తే మీరు ఇంత బలంగా ఇంత ఏపుగా ఉన్నాయి కదా, మీరు మరి ఏమిస్తున్నారు ఎరువులు?
ఆ, కూరగాయలు నీళ్ళండి.
ఇలా మనకి ఉన్న కాస్త చోట్లోని మొక్కలతో నింపేశారండి. ఎంత బాగుందో. మీకు ఇక్కడ టైం పాస్ అయిపోద్దండి. మీ అమ్మాయి జాబ్కి వెళ్ళిపోద్ది, మనవరాల చదువుకి వెళ్ళిపోద్ది.
ఆ, టైం పాస్ అండి. ఆ, ఇద్దరే వెళ్ళిపోతారు. ఆ, మన వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళిపోతారు. నేను ఒకదాన్ని వాటితో మాట్లాడుకుంటూ ఉంటాను.
అవునా, బాగున్నాయండి. చూసారా, మెట్లు కూడా చోటు అయితే వదలలేదండి. చూడండి ఇంకా ఉన్నాయి కుండలో. అయితే మనం ఈ వీడియో ఇంత వరకు మీకు ఈ వీడియోలో చూపించాను కదండి. ఇంకా మనం టెర్రస్ గార్డెన్ ఉంది చూద్దాం. మొక్కలు వీరే చేస్తున్నారంటే నాకైతేనండి చాలా కష్టం అండి నిజంగా.
ఈ వయసులో చేయడం
ఈ ఇంట్రెస్ట్ ఆవిడకి ఉన్నది కాబట్టి ఎవరన్నా పెంచమన్నా నిజంగా వాళ్ళ అమ్మాయి గారు కానీ మా పిల్లల కోసం రెండు పువ్వుల మొక్కలు పెంచమ్మా అంటే నాకేటమ్మా ఈ వయసులోని అంటాం మేము. కానీ మాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనమల కోసం చక్కగా మనవరాలు అయితేనేటండి ఇవాళ పువ్వు కోసుకోకుండా పాపం నా కోసం ఉంచారటండి. పువ్వులు చూసారు ఎంత బాగున్నాయో.
అవి కాకుండా ఇంకా మనకి కిచెన్ వేస్ట్ వేస్తాను.
కిచెన్ వేస్ట్ ఇస్తారా?
వర్మి కంపోస్ట్ మెయిన్, వర్మి కంపోస్ట్ ఇస్తాను బాగా.
ఆహా, అయితే మరి పురుగులకి తినండి.
పురుగులకైతే నీమ్ ఆయిల్ అండి, మా గ్రూప్లో తెప్పిస్తూ ఉంటారు మా అడ్మిన్ గారు. చాలా అడ్మిన్ గారు చాలా ఏది అడిగినా చాలా హెల్ప్ హెల్ప్గా ఉంటారండి సిటీజీలో.
చాలా సిటీజీ సిటీజీ గ్రూప్లోనండి ప్రసాద్ గారు కదండి, చాలానండి నిజంగా ఆయనతో మాట్లాడుతుంటే ఒక తమ్ముడితో మాట్లాడుతున్నామా తండ్రితో మాట్లాడుతున్నామా అలాగే మాట్లాడతారండి ఆయన.
ప్రసాద్ గారండి చాలా హెల్పింగ్ నేచర్ అండి, మంచి హెల్పింగ్ నేచర్. అవునండి, చాలా.
చాలా నాకు ప్రసాద్ గారితో నేను ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ఆయనతోటే మాట్లాడతా.
అవును. ఆయన నీమాయిల్ తెప్పించారండి, చాలా బాగా పని చెదలు కూడా పోయినాయండి ఆ నీమాయిల్కి.
అయితే అండి నాకు ఈ సిటీజీ గ్రూప్లో నేను ఎక్కువగా ఎందుకంటే ఇన్వాల్వ్ అవనంటే అండి, ఒక మొక్క గురించి ఏదన్నా ఒక ఫోటో పెట్టామనుకోండి, దాని గురించి ఇంగ్లీష్లో నా కామెంట్లో అడుగుతారండి.
ఉమ్.
నేను చెప్పకపోతే ఈవిడేదో గీరగా సమాధానం చెప్పలేదు అంటారు.
అవునండి, మరి మీకు తెలియాలి కదా, వాళ్ళు తెలుగులో అడిగితే తెలుగులో చెప్తారు.
చెప్తానండి వీళ్ళందరికీ నేను అందరికీ నేనేమో చెప్పుకోలేను, అందుకే నేను గ్రూప్లో ఫొటోస్ అది పెట్టనండి.
ఉమ్. చెప్పుకోలేరు. ఉమ్.
అందులోనే ఈ వీడియోలు కామెంట్లు ఇవే నాకు సరిపోతున్నాయి.
ఉమ్.
అందుకని నేను అందరికీ నేను చెప్పలేదని ఎవరు ఏమనుకోద్దండి.
ఆ.
మీరు తెలుగు కామెంటు పెట్టగలిగితే, మీరు టైప్ చేయగలిగితే మీతో ప్రతిరోజు మాట్లాడుకుందాం. ఇదేనండి ఇవాళ వీడియో. అనంతలక్ష్మి గారిది గ్రౌండ్ ఫ్లోర్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూసాం కదండి. మనం టెర్రస్ మీద ఏమేమి ఉన్నాయో రేపటి వీడియోలో తెలుసుకుందాము. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉందండి, వెళ్దాము. అయితే నేను ఈ పొగాకు కాడలు వంక పెట్టుకుని నేను అనంతలక్ష్మి గారి ఇంటికైతే వచ్చేసాను. మరి చాలా చాలా ఆనందంగా ఉందండి.
చాలా సంతోషం అండి,
ఇంతమంది ఫ్రెండ్స్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మన ఛానల్ పుణ్యం అంటాను. ఇదేనండి ఇవాళ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. బాయ్ బాయ్ అండి. చాలా సంతోషం అండి మీ గార్డెన్ చూసినందుకు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా సంతోషం అండి. మీరు వచ్చినందుకు మాకు ఇంకా ఎంతో సంతోషంగా ఉంది.
చాలా బాగున్నాయి.